తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. సైకిల్ కారును ఢీకొన్న ఘటనలో రైతు మృతి చెందాడు. పొలమూరు గ్రామానికి చెందిన సత్తి వెంకటరెడ్డి వ్యవసాయం చేయడంతో పాటు పశుపోషణ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ నెల ఏడున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు పాలు తీసుకొని పొలమూరు నుంచి చిన్నపొలమూరు వైపు వెళ్తుండగా అనపర్తి వైపు నుంచి పొలమూరు వైపు ఓ కారులో అదే గ్రామానికి చెందిన వ్యక్తి అతివేగంగా వచ్చి వెంకటరెడ్డి సైకిల్ను ఢీకొట్టి అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన వెంకటరెడ్డిని అనపర్తిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. మెరుగైన వైద్యం నిమిత్తం రాజమహేంద్రవరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ బుధవారం రాత్రి మృతి చెందారు. పోస్టుమార్టం అనంతరం పోలీసులు గురువారం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. తమ కుటుంబానికి న్యాయం చేయాలని మృతుడు బంధువులు మృతదేహంతో పాటు పొలమూరులోని కారుతో ఢీకొన్న వ్యక్తి నివాసం వద్ద గురువారం ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో నిందితుడి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అక్కడే కొద్దిసేపు వేచి ఉన్నారు. పోలీసులు వచ్చి కుటుంబానికి నచ్చజెప్పడంతో మృతదేహాన్ని తీసుకుని వెళ్లారు.
మా ఊరికి చెందిన శీల శ్రీను గారు అబ్బాయి ముగ్గురు స్నేహితులతో కలిసి కారు వేసుకొచ్చి గుద్దేశారండి. వన్ వే రోడ్ లో వన్ ట్వంటీ స్పీడ్తో వచ్చి సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తిని గుద్దేశారు. ఆ రోజు నాకు ఇంటికి ఫోన్ వచ్చింది, మీ నాన్నగారిని ఎవరో ముగ్గురు కుర్రాళ్ళు వచ్చి గుద్దేశారమ్మా అని చెప్పేసి. నేను అక్కడికి వెళ్ళి చూశాను. వెళ్ళి చూసేటప్పటికి నాన్న రోడ్డు మీద చెప్పు కింద తల కింద పెట్టి పడుకోబెట్టి ఉండిచ్చారండి. నేను అక్కడ ఉన్న కుర్రాళ్ళ సహాయం తీసుకుని ఒక ఆటో అతనితో మాట్లాడి అనపర్తి గంగిరెడ్డి నరసింహం తీసుకుని వెళ్ళాను. అక్కడ తీసుకెళ్ళిన డాక్టర్ గారు చెప్పింది, మీ నాన్నగారు వెనుపోసు విరిగిపోయిందమ్మా, అర్జెంట్గా రాజ రాజమండ్రి హాస్పిటల్ తీసుకువెళ్ళాలని చెప్పి బొల్లినేని హాస్పిటల్ తీసుకుని చెప్పారు వాళ్ళు. అక్కడ నుంచి వాళ్ళ అంబులెన్స్ మాట్లాడి నన్ను నాన్నగారు అన్నయ్య ముగ్గురం కలిసి రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్ నాన్నగారిని తీసుకెళ్ళాం. అక్కడ వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత నాన్నగారు చాలా సీరియస్ అయిందండి. శుక్రవారం నుంచి ఈ రోజు వరకు, నిన్న నైట్ నైట్ వరకు కూడా నాన్న ఇంక్యుబేటర్ మీద మాత్రమే శ్వాస తీసుకుంటూ ఉన్నారు. కానీ చాలా సీరియస్ పొజిషన్లో మా నాన్నగారు ఉన్నారు. నేనైతే ఎమ్మెల్సీ కేసు పెట్టాను. ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. గుద్దిన వాళ్ళు ఎక్కడున్నారో కూడా నాకు ఇంతవరకు అయితే ఏమీ తెలియదు. ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయిందనేసి వాళ్ళు చెప్పారు, కానీ ఇంతవరకు గుద్దిన వాళ్ళు ఎవరు కూడా స్టేషన్కి అయితే రాలేదు. మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదు. కానీ మా కుటుంబానికి కేవలం మా నాన్నగారు మాత్రమే ఆధారము. ఇంతకాలం నేను కానీ మా అన్నయ్య కానీ బయటకు వచ్చి ఎప్పుడు ఈ సమాజాన్ని ఎప్పుడు మా నాన్నగారి ద్వారానే తప్ప స్వయంగా ఎప్పుడు చూసిన వాళ్ళమైతే కాదు. గుద్దేసి వెంటనే వాళ్ళు కుప్పవరం రోడ్లో వెళ్ళిపోయారని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్లి దారిలో మా నాన్నగారు నాకు చెప్పారు.
ప్రత్యక్ష సాక్ష్యం చెప్పండి.
హాస్పిటల్కి వెళ్ళే వరకు చాలా ఎంతో ఓపికతో ఉన్నారు మా నాన్న. వెన్నుపూస విరిగిపోయిందండి.
వాళ్ళే గుద్దారని ఎలా తెలుసు?
ఏంటంటే స్టేషన్లో స్టేషన్లో వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఒప్పుకున్నారు.
తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా ఒప్పుకున్నారండి, మా అబ్బాయి గుద్దారని చెప్పి. ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు.
ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారండి. సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది అది.
ఇక్కడ పొలమూరు, చిన్న పొలమూరు దగ్గర సైకిల్ని ఒక కారు వచ్చి ర్యాష్గా వచ్చి గుద్దాడని కంప్లైంట్ వచ్చింది. దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశాము. ఆయన బొల్లినేని హాస్పిటల్కి బొల్లినేని హాస్పిటల్కి వెళ్ళారు. ట్రీట్మెంట్ తీసుకుంటా అక్కడి నుంచి నిన్న సాయంత్రం అక్కడి నుంచి తీసుకొచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు ఆయన్ని. అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఈ నిన్న రాత్రి తొమ్మిది పదిహేను నిమిషాలు చనిపోయారు ఆయన. ఈ రోజున ఇంక్వెస్ట్ వచ్చేసి బాడీ ఇచ్చాము. ఆ ముద్దాయిల్ని ముద్దాయిల్ని ప్లస్ కార్ని కూడా తీసుకొస్తాము, తిరుగుతున్నాము, దాని గురించి తిరుగుతున్నాము, తీసుకొస్తాము. వాళ్ళ అబ్బాయి గారికి కూడా తెలుసు ఆ విషయము. అతనితో పాటు తిరుగుతున్నాము. వాళ్ళు వదిలే ప్రసక్తి ఏం లేదు. తీసుకొస్తాం, గ్యారంటీ తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి చట్ట ప్రకారం ఏముందో చేసి పంపిస్తానండి.
ముద్దాయి పేరండి?
ముద్దాయి పేరు దేవేంద్ర అండి. మాకు చెప్పింది వాళ్ళు దేవేంద్ర అని చెప్పారు. ఆ దేవేంద్ర అని ఉంది, దేవేంద్ర అని కారు తోలిన అతన్ని ముద్దాయి పలానా అతని చెప్పారు. దాని మీద ఎంక్వైరీ చేసుకుని దేవేంద్ర అని వచ్చింది. దేవేంద్ర అని వచ్చింది. దేవేంద్ర మీద మేము యాక్షన్ తీసుకుంటాం.